అలాగే రాజకీయాల్లో నేర చరిత్ర కలిగిన వారు శాసనసభల్లో ప్రవేశించడంపై supreme court అయితే అసంతృప్తి వ్యక్తం చేసింది. నేర చరిత్ర ఉన్న నేతలు పార్టీలు నడపకుండా తగిన జాగ్రత్తలు ఎన్నికల సంఘం తీసుకోవాలంటూ కూడా న్యాయస్థానం చెప్పింది. దోషులుగా తేలితే మాత్రం తిరిగి ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాల నిషేధం విధించాలంటూ కూడా supreme court అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. సార్, దీన్ని ఎలా చూడాలి? రాజకీయాల్లో నేర చరిత్ర కలిగిన వారు శాసనసభల్లో ప్రవేశిస్తుండడంపై తీవ్ర అసంతృప్తి అయితే supreme court వ్యక్తం చేసింది. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మీరు చెప్పిన, మీరు చదివిన దాంతో పాటు ఇంకోటి కూడా అన్నారు, మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ ఫిరాయింపుల మీద కాదు. అంటే మన దేశంలోని అత్యున్నత న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసిందంటే ఆ వ్యవస్థలోని లోపాలని వాళ్ళు ఎత్తి చూపించారు. అయితే మన దేశం ఒక ప్రజాస్వామ్య దేశంలో మనం అందరం అత్యంత విశ్వాసం కలిగి ఉన్నది న్యాయ వ్యవస్థ అండి. న్యాయ వ్యవస్థ నుంచి కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే ఎప్పటికప్పుడు ఈ వ్యాఖ్యలు అనిపిస్తున్నాయి కానీ చర్యలు తక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే దాదాపు 7-8 ఏళ్ల క్రితమే ప్రజాప్రతినిధులు అనేటువంటి వాళ్ళ కేసులు ఒక సంవత్సరంలో లేదా 2 సంవత్సరాల లోపల ముగించాలని చెప్పేసి సాక్షాత్తు supreme court చీఫ్ జస్టిస్ గారే చెప్పారు. అదే పురస్చరణ జరుగుతుంది తప్ప చర్యలు ఏం కనిపించట్లేదు. ఇది కొంత నిరాశ కలిగిస్తుంది, అనేక అపోహలకి కూడా దారితీస్తూ ఉంది.
అదే ప్రధానంగా శ్రీనివాసరావు గారు, ముఖ్యంగా మర్డర్లు చేస్తున్న వారు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్న పరిస్థితి కనిపిస్తూనే ఉంది.
సుమోటో
ముఖ్యంగా వాళ్ళే ఎన్నికల్లో కూడా గెలుస్తున్న ఈ సందర్భాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాళ్ళ మీద ఉన్న కేసులు జాప్యం కూడా ఎక్కువగా ఉండబట్టే వాళ్ళు అలా పేటరేగిపోతున్నారు. న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని అడ్డుపెట్టుకుని వారు కాలం గడిపేస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి న్యాయ వ్యవస్థ కూడా త్వరితగతిన తీర్పులు ఇచ్చే విధంగా చర్యలు తీసుకునేలాగా supreme court కూడా కొన్ని గైడ్లైన్స్ ఇస్తే బాగుంటుంది కదా.
ఖచ్చితంగానండి. ఎందుకంటే వాళ్ళకి ఆ బరితెగింపు ఎందుకు వచ్చిందంటే మన చట్టాల్లో ఉన్న కొన్ని లొసుగులు అసరాగా తీసుకుని వాళ్ళు ఎలా తప్పించుకోవాలనేటువంటిది కనీసం జాప్యం చేయడం కన్నా వాళ్ళకి ఈ చట్టంలో లొసుగులు ఉపయోగపడతా ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా వాళ్ళ విధానాలు ఏం మార్చుకోరు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు. ఇక్కడ అట్లీస్ట్ కొన్ని విషయాల్లో కొందరు పట్ల కఠినంగా వ్యవహరించుంటే మిగతా వాళ్ళకి ఒక భయం కలిగేదండి. ఈ భయం లేకుండా బరితెగింపు వ్యవహారం ఎందుకు వచ్చినప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి. రాష్ట్రం మన తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అక్రమాస్తుల కేసులో 16 నెలలు జైలు చేశాడు. దాదాపు 12-13 ఏళ్ల నుంచి బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు. అతను బెయిల్ ఇచ్చినప్పుడు అనేక నిబంధనలు పెట్టి బెయిల్ ఇచ్చుంటారు. ఆ నిబంధనలు అన్నీ అతిక్రమించాడు. అతను బెదిరించాడు, ప్రలోభ పెట్టాడు, భయపెట్టాడు, ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చూస్తున్నా కానీ బెయిల్ రద్దు అవ్వలేదు. సిబిఐ కానీ ఈడీ కానీ దాని గురించి మాట్లాడట్లేదు. ఇలాగా అతనికి భయం ఎందుకు ఉంటుందండి? నిన్న మొన్న అతను ఏమంటున్నాడో, ఏముంటుంది, 4 నెలలు 3 నెలలు జైల్లో ఉంటాం, మళ్ళీ వచ్చి మనం పని చేస్తాం, మీ పని పడతాం అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. అదొక్కటి చాలు అతను బెయిల్ రద్దు అవటానికి. కానీ మరి అది సుమోటోగా స్వీకరించాలి కదా కోర్టులు. ఇప్పుడు మీరు నేను ఎలాగైతే వార్తలు చూస్తున్నామో, రాజకీయాలు ఎలా జరుగుతున్నాయో వాళ్ళకు కూడా స్పృహ, సామాజిక స్పృహ ఉంటుంది కదా. వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, రాష్ట్రంలో ఏం జరుగుతుందో, దేశంలో ఏం జరుగుతుందో, ప్రపంచం అంతా కూడా ఏం జరుగుతుంది అనేటువంటి వాళ్ళకి అవగాహన ఉంటుంది కదా. ఇలాంటి మృగాలని ప్రపంచం సమాజం మీద వదిలేయకూడదు, వీళ్ళని అదుపు చేయకపోతే ఎలాగా అనేటువంటి భావన వాళ్ళకి కూడా కలగాలి కదా. మీరు నేను ఎలా స్పందిస్తున్నామో వాళ్ళు కూడా అలాగే స్పందించాలి. సుమోటోగా తీసుకునే హక్కు, అధికారం వాళ్ళకు ఉంది. ఈ దేశంలో
supreme court ఏం చెప్తుందంటే ఎన్నికల సంఘం తగిన విధంగా స్పందించాలని చెప్తుంది. కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజకీయ నాయకులు అన్ని వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అందులో ఎన్నికల సంఘాన్ని కూడా మేనేజ్ చేస్తున్నాయని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చాలా సందర్భాల్లో విమర్శిస్తూ ఉన్నారు.
ఇందులో అనుమానం ఏం లేదండి. మన దేశంలో ఉన్న వ్యవస్థల్లో రాజకీయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఫోర్త్ ఎస్టేట్ మీడియా. మీడియా తన పని దాన్ని చేసుకుని పోతా ఉంది. మంచి చెడు రెండు ఉన్నాయి. అయితే ఇప్పుడు మిగిలిన వ్యవస్థలో శాసన వ్యవస్థ చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు మనం తిట్టుకుంటున్నాం, కానీ రాజకీయ నాయకుడు 5 ఏళ్ల తర్వాత మళ్ళా పరీక్ష నిలబడాలి. ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, ఎంతో కొంత భయం భక్తి ఉంటుంది. అలాగే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థకి అసలు భయం లేకుండా పోయిందండి. న్యాయ వ్యవస్థ మీద ఈ దేశ ప్రజలందరికీ అచంచలమైన విశ్వాసం ఉంది. అయితే ఇక్కడ ఈ శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ దారి తప్పినప్పుడు దారిలో పెట్టాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థదే.
Right
ఇక్కడ ఎలక్షన్ కమిషన్ నిజంగా స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ అది. వాళ్ళకి విచక్షణాధికారాలు ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా అవన్నీ వదిలేసి వాళ్ళకి పాలక పక్షమో లేకపోతే కులమో మతమో ప్రాంతమో లేకపోతే ఏదో ఒక ఆధారంగా వాళ్ళు పనిచేస్తూ వచ్చారు.
right
అందులో నిస్సందేహంగా మనం దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే శాసనం నాటి ఎన్నికల అధికారం ఉండాలి.
right sir.
అతను ఒక విశేషం, శాసన కాదండి, అతను విశేషం. ఎందుకంటే ఎన్నికల కమిషనరు, ఎన్నికల సంఘం అంటే ఏంటి, ఈ దేశానికి ఒక్కసారి అందరినీ ఉలిక్కిపడేలా చేశాడు ఆయన.
Right.